రైతులందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాసరావు, మాది నవధాన seeds కంపెనీ అండి. నేను ఈ కంపెనీలో గత పది సంవత్సరాల నుంచి పనిచేస్తున్నానండి. మా వచ్చే వెరైటీ వచ్చేసి సన్ స్టార్ అండి, నవధాన seeds వాళ్ళది. మా డిస్ట్రిబ్యూటర్ వచ్చేసి పీవీఆర్ ఏజెన్సీస్, ఖమ్మం, గాంధీ చౌక్. మనం వచ్చేసి పంగిడి గ్రామంలో రామదాస్ అనే రైతుకి మనం సన్ స్టార్ వెరైటీ ఇచ్చామండి లాస్ట్ ఇయర్. అది మనం ఈరోజు చూడటానికి వచ్చాము. ఈరోజు చిన్న ఫీల్డ్ కూడా విజిట్ చేసాం రైతులకి. ఒకసారి చూద్దాం ఆ ఫీల్డ్ ఎట్లా ఉంది ఏందని చెప్పేసి కూడా మీరు ఒకసారి చూడండి, చూపిస్తాను సార్. చూడండి, ఏం లేదండి, ఇప్పుడు మీకు చెబుతున్నా ఏంటంటే కింద నుంచి కూడా మనకి కింద ఏ సైజ్ వచ్చిందో సేమ్ పై దాకా కూడా మనకి సైజ్ తగ్గకుండా సేమ్ ఒకటే సైజ్ వచ్చింది. ప్లస్ మనకి కలర్ చూడండి, కలర్ కూడా ఫుల్ డార్క్ రెడ్డిష్ ఉంది. ప్లస్ నీకు ఏంటంటే గింజ లోపల చాలా ఎక్కువగా ఉంది. మనకేంటంటే దీంట్లో ఫస్ట్ నుంచి కూడా ఈ రైతు మాటలు చెప్పడం ఏంటంటే, ఇప్పుడు ఈ రైతులు ఉన్నారు ఇక్కడ, రైతుల అబ్బాయిలు ఉన్నారు, వీళ్ళు మాట్లాడటానికి కొంచెం బిడియం భయపడుతున్నారు. కాయ చూడండి మనకి ఎట్లా అంత నిగనిగలాడుతుందో కాయలు కానీ ఏమన్నా చూడండి కొంచెం. ఈ రైతులు చెప్పే మాటలు ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా వీళ్ళు విత్తనం నాటిన కాడి నుంచి కూడా పెట్టుబడి కూడా చాలా తక్కువ అవుతుందంట, గ్రోతింగ్ కూడా చాలా మంచిగా వస్తుందంట. గ్రోతింగ్తో పాటు మనకి ఏంటంటే ఫ్లవరింగ్ కానీ మొన్న పడ్డ వర్షాలకి ఆల్మోస్ట్ ఇక్కడ చుట్టుపక్కల అన్ని తోటలు డ్యామేజ్ అయినాయి. కానీ ఈ సన్స్టార్ అనే వెరైటీ మాత్రం చాలా వరకు తట్టుకొని చూడండి చాలా చాలా మంచి. ఈ ఇప్పుడు మనం ఈరోజు వచ్చేసి జనవరి పద పదహారో తారీఖు అండి. ఈ రోజు కూడా మనకి తోట మంచి వర్ణము, మంచి సైజులో కూడా మంచి ఎక్సలెంట్గా ఉందండి. మీరు ఫస్ట్ మెయిన్ రైతులు గమనించాల్సిందంటే ఈ జనవరి మంత్లో కూడా మన తోట ఏ వర్ణం ఉంది, కాయ ఎట్లా ఉంది, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అది గమనించండి. ఈ విత్తనం అయితే వాళ్ళకి చాలా బాగా నచ్చిందంట. చుట్టుపక్కల రైతులు కూడా చాలామంది వచ్చి చూసి వెళ్ళారండి. ప్రతి ఒక్క రైతు కూడా ఈ విత్తనం ఎక్కడ తీసుకొచ్చారు, అసలు ఏం వెరైటీ, నెక్స్ట్ ఇయర్ మేము మేము కూడా తీసుకుంటామని చెప్పేసి రైతులు అడుగుతున్నారంట. మీరు రైతులు అయితే చూడాల్సింది ఏంటంటే ఈ రైతు కొంచెం మాట్లాడలేకపోతున్నాడు కొంచెం బిడియంతో. కాకపోతే చుట్టుపక్కల రైతులు కూడా చాలా ఎక్సలెంట్గా ఉందంటున్నారు వెరైటీ అని. రైతు నచ్చిన మెయిన్ ఏంటంటే మనకు కాయ కలర్ బాగుంది అంటున్నాడు, అదేవిధంగా సైజు బాగుంది అంటున్నాడు, మార్కెట్లో కూడా మంచి రేటు పడుద్ది అంటున్నాడు. ఇలా ఇలా ఉద్దేశంలో దాదాపు ముప్పై ఐదు క్వింటాలు దిగుబడి వచ్చింది అంటున్నారు ఎకరానికి. ఒక ఎకరం వచ్చేసి ఈ ఫస్ట్ కాడ వచ్చేసి దాదాపు ఈ ఫస్ట్ కటింగే నీకు దాదాపు ఒక ఇరవై క్వింటాలు వచ్చే ఆలోచనలో ఉన్నట్టుగా వీళ్ళు అంచనా వేస్తున్నారు. చాలామంది వచ్చారండి ఈరోజు, వాళ్ళు కూడా చాలా వాటికి చూసి ఇత్తనం చాలా మంచిగా ఉందన్నారు. ఈరోజు వచ్చిన రైతులు కూడా చాలామంది ఇత్తనం చూసి ఎక్కడ దొరికిద్ది ఏం కావాలని చాలామంది అడుగుతున్నారండి. మనకు వచ్చేసి ఇత్తనం వచ్చేసి గాంధీ చౌక్, ఖమ్మం, పీవీఆర్ ఏజెన్సీ షాప్లో దొరికిద్ది. మీరు కావాలంటే మనకి కింద నెంబర్ కూడా ఇస్తారండి, ఆ నెంబర్ కాల్ చేసేసి ఇదైతే చాలా మంచి ఇత్తనం అండి, మేము చెప్పామని కాదు, ఒకసారి మీరు కూడా ఏది చూసుకోండి, మీకైతే చాలా మంచి దిగుబడి వస్తుంది, రైతులు కూడా చాలా మంచి ఆదాయం పొందుతారని మేము మా కంపెనీ తరపు నుంచి మేము మంచిగా కోరుకుంటున్నాము. దయచేసి ప్రతి ఒక్కరు ఇత్తనం వేసుకోండి, ఒకసారి వేసి మీరు చూడండి, తర్వాత మీరే చెబుతారు మళ్ళీ ఎక్సలెంట్గా ఉందని చెప్పేసి. అందరికీ నమస్కారం అండి.
రైతులందరికీ నమస్కారం. మాది పంగిడి గ్రామం, ఖమ్మం జిల్లా, రంగనాయపాలెం మండలం. సన్ స్టార్ అనే ఒక సీడ్ బాగానే ఉంటుంది, అందరు వేసుకోవచ్చు. మనకి పెట్టుబడి అంతా ఏమి ఉండదు, అందరు వేసుకోవచ్చు. సీడ్ అయితే మంచిది, ఖమ్మంలో దొరికిద్ది మన పీవీఆర్ షాప్ అని. గింజలు కూడా బాగానే ఉంటుంది, పెద్ద సైజులే ఉన్నాయి, చిన్న సైజులు ఏం లేవు. కానీ సీడ్ అయితే ఒక నెంబర్ వన్ ఉంటుంది, అందరు వేసుకోవచ్చు. ఇది కాయలు కూడా తాల్మర్చి కూడా కావదు, అన్ని అన్ని విధాలుగా బాగుంటుంది. కలర్ కూడా కలర్ఫుల్గా ఉంటుంది. కలర్ కూడా రెడ్ కలర్, ప్యూర్ రెడ్ ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది. మన తాలు కూడా అసలు కావదు, చెట్టు కింద వరుస కూడా తాలు కాలేదు. ఇప్పుడు ఇప్పుడు నేను వేసి కాడ నుండి కూడా ఒక తాలు అనేది నేను చూడలేదు. కాయ పెద్దగా ఉంటుంది, బరువు గింజలు కూడా బాగానే ఉంటుంది, బరువు ఉంటుంది, పెద్ద సైజులో ఉంటుంది, బరువు ఉంటుంది. కావాలంటే మిరపకాయ చూడండి ఎంత పెద్ద పెద్ద ఉన్నాయో. దీంట్లో గింజలు కూడా బరువు ఉన్నాయి, వేసుకోవచ్చు. మనం ఇప్పుడు నేను మినిమం ఐదు ఎకరాలు వేసిన, ఐదు ఎకరాల్లో కూడా నేను ఇది ఇట్లా ఇప్పుడు ఇటు ఎట్లా ఉందో అన్ని అన్ని ఐదు ఎకరాలు కూడా అట్లే ఉంది. సేమ్ తాల్ తాల్ మిర్చి అయితే నేను ఇప్పుడు ఇప్పుడు దాకా చూడలేదు. చిన్న
మాది పక్క తోటనే అండి. ఇక్కడ ఫస్ట్ నుంచి చూస్తున్నా ఈ తోటకి బాగానే ఉంది, గ్రోతింగ్ కూడా బాగానే ఉంది. తోట మాత్రం హైలైట్ ఉంది. మిర్చి కూడా సైజ్ బాగానే ఉంది, తుకం కూడా బాగానే వస్తుంది. ఇది ఈ సెన్స్టార్ అనే సీడు సూపర్గా ఉందండి, మాకు నచ్చింది. మేము కూడా తీసుకోవాలని కోరుకుంటున్నామండి. పక్క తోటలతో పోల్చుకుంటే ఈ తోట బాగానే ఉంది. ఈ తోట అయితే సూపర్గా ఉందండి. సెన్స్టార్ అనే సీడు నాణ్యతైన సీడు మంచిగా మంచిగా ఉందండి. చింతకాయ కాసినట్టు కాసిన తోట, పక్కన చూస్తే ఏం లేదండి, మొత్తం దరిద్రంగా ఉంది తోటలు. సెన్స్టార్ అనే సీడు బ్రహ్మాండంగా ఉంది, దీనికి వేసుకోవాలని మాది మనవి అండి. నెక్స్ట్ ఇయర్ నుంచి మీ తోట మేము సెన్సార్ అనే సీడ్ని వేసుకుంటాం. కింద నుంచి కాయలు అదే సైజులో ఉందండి, తాళలేదు మిర్చి.
ఈ సన్స్టార్ అనే ఒక విత్తనం బాగుంది, మేము వేసిన కాడ నుండి మాకు హ్యాపీగా ఉందండి. కానీ ఇప్పుడు మేము మందు కొట్టిన ఈ పై మందు అడుగు మందు వేసినా కూడా మా తక్కువ ఖర్చులు అయిందండి. ఇప్పుడు వేసినా కూడా మాకు ఎంజాయ్గా ఉంది, అందరు వేసుకోవచ్చు. మన ఈ పీవీఆర్ కంపెనీ షాప్ నుండి తీసుకున్నాం మనం ఖమ్మంలో. ఇవి కావాలంటే నెంబర్ కూడా ఇస్తారు. సన్స్టార్ అనే ఒక విత్తనము మేము వేసిన కాడ నుండి అన్ని విధాలుగా బాగుందండి. తాలు మర్చి అయినా ఏమైనా సరే అన్ని విధాలుగా బాగుంది. మన ఇది మిరపకాయ చూడండి, పెద్ద పెద్ద సైజు ఉంది. మన దీంట్లో తొంభై శాతం గింజలు ఉంటుంది, బాగానే ఉంటుంది. మనం మార్కెట్కి వెళ్ళాలంటే మన కాట ఉండాలండి. ఫస్ట్ ఫస్ట్ పంట పండితేనే కదా మనం పైకి సాగే ఎదుగుదాం. విత్తనం కొనేటప్పుడు నుండి మనం మంచి ఆలోచించి కొనుక్కుంటే మనకే మంచిదండి. ఎందుకంటే మేము ఆలోచించి ఈ సంవత్సరం సన్స్టార్ అనే ఒక విత్తనం తీసుకున్నాం, మేము వేసిన కాడ నుండి బాగానే ఉందండి. చిన్న సక్సెస్ఫుల్ అయింది. మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం. కానీ వేసిన కాడ నుండి అయితే పెట్టుబడి అన్ని అన్ని విధాలుగా తక్కువ ఉందండి. కానీ తాలు మిర్చి అయినా ఏదైనా నల్లి అయినా ఏదైనా సరే కానీ అన్ని విధాలుగా మంచిగా ఉందండి. కానీ సన్స్టార్ అనే ఒక విత్తనం అందరు వేసుకోవాలని మనవి చేస్తున్నాం. కానీ ఆ సీడ్ అయితే ఒక మే రైతుగా నేను చెప్తున్నానండి, నాకైతే అన్ని విధాలుగా మంచిగా ఉందండి. కానీ నేనైతే చాలా హ్యాపీగా ఉన్నా. కానీ నేను ఎకరానికి ముప్పై క్వింటాలు అవుతానని నేను కోరుకుంటున్నా. కానీ అది ఐదు కూడా నేను నమ్మకంగా చెప్తున్నా, పెట్టుబడి తగ్గింది, దిగుబడి పెరిగింది. ముప్పై ఐదు క్వింటాల కన్నా ఎక్కువ వస్తుందండి. నేను అది చెప్తున్నా, గ్యారంటీ ఇస్తున్నా. మన రైతులకి కావాల్సింది కా ఇదే కాబట్టి మీరు కూడా ఒకసారి వాడుకోండి, చూడండి.